Hi friends, welcome to S V S A. మన జీవితంలో ఎంత ఎత్తుకి ఎదిగినప్పటికీ కూడా ఏదైనా ఒక ప్రత్యేక రంగంలో, ఒక ప్రత్యేక కళలో మనం నిష్ణాతులమైనప్పటికీ కూడా ఆ రంగాన్ని, ఆ కళని మన నలుగురికి మేలు చేయడానికి, నలుగురిని ఆనందింపజేయడానికి, సంతోషపెట్టడానికి మరియు ఆ కళని నలుగురికి నేర్పడానికి వినియోగించాలి. కానీ మనం నేర్చుకున్న కళని చూసి, మనం నైపుణ్యం పొందిన ఆ విద్యని చూసుకొని గర్వాన్ని తెచ్చుకోకూడదు అనే భావనతో ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. మరింకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలి సభలో ఇతర దేశం నుంచి ఒక ఇంద్రజాలికుడు వస్తాడు. ఇక అతను వచ్చి తన యొక్క గారడీ విద్యని ప్రదర్శించి అక్కడ ఉన్న సభికులందరినీ కూడా చాలా సంతోషపరుస్తాడు, ఆనందింపజేస్తాడు. అయితే ఆ గారడి విద్య ముగిసే టయానికి అప్పుడు ఆ ఇంద్రజాలికుడు ఒక సవాలు విసురుతాడనమాట. ఏంటంటే, ఓ మహారాజా, మీ ఆస్థానంలో ఎవరైనా సరే, ఈ సభలో కానీ మీ రాజ్యంలో కానీ ఎవరైనా సరే నన్ను ఈ ఇంద్రజాలంలో ఓడించగలిగితే గనక నేను వాళ్ళకి జీవితాంతం సేవకుడిగా అయిపోతాను, అంటే వాళ్ళకి బానిసనైపోతాను. కానీ ఒకవేళ ఆ పందెంలో నేను గెలిస్తే మాత్రం మీరే మహారాజా, మీరే స్వయంగా వచ్చి నా కాలికి బంగారు గండ పిండేరాన్ని తొడగాలి అని సవాల్ విసురుతాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఏంటి వీడికి ఇంత గర్వంగా ఉంది అని చెప్పి అనుకుని, సరే వీడికి బుద్ధి చెప్పేవాడు మన ఆస్థానంలో ఉన్నాడా అని చెప్పేసి ఒకసారి సభలోని వాళ్ళందరినీ చూస్తూ ఉంటాడు. అప్పుడు మంత్రి తిమ్మరుసు కాడి నుంచి ఇక తన అష్టదిగ్గజాలు వాళ్ళందరూ కూడా, కవులు కానీ సభలోని వాళ్ళందరూ కూడా ఒకళ్ళ మొఖాళ్ళు ఒకళ్ళు చూసుకుంటా తెల్ల మొహాలేస్తారే కానీ ఎవరికి ఏమీ పాలుపోదనమాట. అప్పుడు వాళ్ళలో నుంచి అష్టదిగ్గజాల్లో ఒకడైన తెనాలి రామకృష్ణ మాత్రం, మహారాజా, నేను ఆ ఇంద్రజాలికుడిని పోటీలో ఓడగొడతాను అని అంటాడు. అప్పుడు మహారాజు అంటాడు, రామకృష్ణ కవి, ఇది మీరు అనుకున్నంత తేలికైన పని కాదు, ఇది అసలే మన పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం. మీరు ఖచ్చితంగా గెలవగలననే నమ్మకం ఉంటేనే మీరు ముందుకు రండి. ఒకవేళ మీరు ఓడిపోతే మాత్రం నేను మీకు చెరసాల శిక్ష విధిస్తాను, అందులో సందేహం లేదు. ఒకవేళ మీరు గెలిస్తే మాత్రం మీకు ఐదు వందల బంగారు నాణ్యాలు ఇస్తాను, దీనికి అంగీకరిస్తేనే మీరు పోటీలో పాల్గొనండి అని అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ కవి, మహారాజా, నిస్సందేహంగా నేను గెలుస్తాను, మీరు నాకు అవకాశం ఇచ్చి చూడండి అని అంటాడు. అయితే ఇక అప్పుడు సందేహిస్తూనే మహారాజు ఆ పోటీకి అంగీకరిస్తాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ కవి ఆ ఇంద్రజాలికుడితో ఇలా అంటాడనమాట. ఓ ఇంద్రజాలిక, నేను కళ్ళు మూసుకొని చేసిన పనిని నువ్వు కళ్ళు తెరిచి చేయగలవా అని అంటాడు. అప్పుడు ఆ ఇంద్రజాలికుడు, ఓస్ అదెంత పని, నువ్వు కళ్ళు మూసుకొని చేసిన పని నేను కళ్ళు తెరిచి చేయలేనా, ఖచ్చితంగా చేస్తాను అని అంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ తన కళ్ళు మూసుకొని తన కళ్ళ మీద మట్టి పోసుకుంటాడు. అప్పుడు ఆ ఇంద్రజాలికుడికి అర్థమైపోద్ది అనమాట. అంటే ఇప్పుడు ఆ తెనాలి రామకృష్ణ అంటాడు, ఇక ఇప్పుడు నువ్వు ఇదే పని నువ్వు కళ్ళు తెరిచి చెయ్యి అని అంటాడు. అప్పుడు ఇక ఇంద్రజాలికుడు ఒక్కసారిగా వామ్మో, ఇక నేను కళ్ళు తెరిచి మట్టి నా కళ్ళలో కొట్టుకుంటే నా ఇక నేను గుడ్డివాడిని అయిపోతాను, ఇక నేను ఎందుకు పనికిరాను, గుడ్డివాడిని అయిపోతాను అని చెప్పేసి వాడికి అర్థమైపోయిద్ది. ఇక అర్థమైపోయి బుద్ధి వచ్చింది, నన్ను క్షమించండి అని చెప్పేసి వేడుకుంటాడు. అప్పుడు తెనాలి రామకృష్ణ అంటాడు, నువ్వు నాకు జీవితాంతం పందెంలో ఉన్నట్టుగా బానిసమేం అవ్వనవసరం లేదు, కానీ నువ్వు విద్యని నలుగురిని సంతోషపెట్టడానికి, నలుగురికి పంచటానికి నువ్వు ప్రదర్శించే కానీ ఇలా అహంకారాన్ని మాత్రం ఎక్కడా ప్రదర్శించకు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు అతనికి బుద్ధి వచ్చిద్ది. ఇక క్షమాపణ చెప్పి తన దారిని తను వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ యొక్క సమయస్ఫూర్తికి, తెలివితేటలకి మెచ్చుకొని, భేష్, ఎంత గొప్పగా నువ్వు పరిష్కారాన్ని చూపించావు ఈ సమస్యకి అని చెప్పేసి ఆయనకి ఐదు వందల బంగారు నాణాలు ఇచ్చి సత్కరిస్తాడు. ఇక సభ మొత్తం కూడా కరతాళ ధ్వనులతో మారుమోగిపోయిద్ది అనమాట. అదండి స్టోరీ. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి పుట్టుకతో వచ్చిన కళలు కొన్ని ఉంటాయి, కొన్ని సాధన ద్వారా అభివృద్ధి చెందుతాయి. అట్లా చాలామంది కూడా తమకి పుట్టుక ద్వారా వచ్చిన దానికంటే కూడా సాధన చేసి, శోధన చేసి, ఇతరుల నుంచి నేర్చుకొని, గురువుల దగ్గర నేర్చుకొని, ఇలా ప్రకృతి నుంచి అనుకరణ ద్వారా కానీ ఇలా నేర్చుకున్న విద్యలే ఎక్కువగా ఉంటాయి. ఆ విద్యలలో ప్రత్యేకమైన విద్యలో నిష్ణాతులు అవుతారు. నిష్ణాతులైనంత మాత్రాన వాళ్ళు అహంకారాన్ని మాత్రం తెచ్చుకోకూడదు. ఆ నేర్చుకున్న విద్యని నలుగురికి పంచడానికి, నలుగురిని సంతోషింపజేయడానికి, అందరికీ సహాయం చేయడానికి వినియోగించుకోవాలి. కానీ అది చూసి గర్వాన్ని ప్రదర్శించకూడదు, అహంకారానికి పోకూడదు. అందుకే అంటారు కదా, తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలని తన్నేవాడు కూడా ఇంకొకడు ఉంటాడు అని. కాబట్టి ఎప్పుడు కూడా మనం పొందిన జ్ఞానాన్ని చూసుకొని కానీ, మన డిగ్రీలను చూసుకొని కానీ, మన స్టేటస్ని చూసుకొని కానీ, మన పదవుల్ని చూసుకొని కూడా, మన హోదాని చూసుకొని కానీ అహంకారాన్ని ప్రదర్శించకూడదు. అది ఎప్పటికైనా సరే పతనానికే దారితీస్తుంది. కాబట్టి నేర్చుకున్న విద్యని నలుగురికి పంచితేనే దానికి అర్థం ఉంటుంది. నలుగురిని మెప్పించగలిగినప్పుడే నలుగురిని ఆనందింపజేసినప్పుడే, వాళ్ళకి ఆ విద్యని అందించినప్పుడే దానికి ఒక సార్థకత ఉంటుంది. అలా ఇస్తూ వచ్చారు కాబట్టి గురువుల నుంచి మనకి ఇన్ని రకాల విద్యలు మనకి ఇప్పటి వరకు కూడా అందుతూ వస్తున్నాయి. మన పూర్వీకులు వాళ్ళు నేర్చుకున్న దాన్ని తన తర్వాతి తరాల వారికి అందించారు కాబట్టి ఆ అందించబడి అందించబడి ఇప్పటి వరకు ఇంత జ్ఞానం ఉంది ఈ లోకంలో. కాబట్టి గర్వం ప్రదర్శించకుండా సేవాభావంతో ఉండాలి అనేది ఈ కథలోని సారాంశం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదములు.